ఎందుకో లింక్ అయింది కాబట్టి ఆధార్కి
మనం చేయడానికి కూడా
ఉందలే
రైతన్న మీకోసం అని
కోసం కార్యక్రమం పెట్టిన ప్రతి ఇంటికి పోయి ప్రతి రైతుని కలిసి ఈ సమస్యలు ఏమన్నా
రైతులకి సంబంధించి ఏదైనా సమస్య స్కీమ్లు ఉన్నాయో అవి కూడా మీకు తెలియజేస్తాను.
అని.
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీకు సీఎం సంబంధించి 3వ తేదీ గ్రామ సభ జరుగుతుంది, అక్కడికి రండి. ఇటువంటి ఫోన్ ఏమైనా ఉందా మీ దగ్గర? రైతన్న మీకోసం అనే కార్యక్రమం ప్రారంభం అవడం జరిగింది. ఇదేంటంటే మన ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు 24 నవంబర్ నుంచి 29 నవంబర్ వరకు 6 రోజులు ప్రోగ్రాం జరుగుతుంది. అంటే మనం గ్రామంలో రైతులు ఇంటింటికి వెళ్ళేసి ఒక ముగ్గురు నుంచి నలుగురు రైతు కుటుంబాలను ఒక దగ్గరికి పిలిపించి మన వాళ్ళకి మన గవర్నమెంట్ స్కీమ్స్ని గురించి తెలియజేసి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు పంపించిన ఈ సందేశంలోని పంచసూత్రాల గురించి మనం తెలియజేసి, తర్వాత వాళ్ళకి మన వ్యవసాయ శాఖ తరఫు నుంచి ఏమైనా అవసరాలు ఉన్నాయా అనే దాని గురించి కూడా మనం నోట్ చేసుకొని, ఆ తర్వాత 6 రోజులు అయిపోయిన తర్వాత మనం రైతు సేవా కేంద్రంలో 3వ తేదీ గ్రామ సభ నిర్వహించుకుంటాం వర్క్షాప్ లాగా. దాంట్లో ఏంటంటే మనం కలెక్ట్ చేసిన డేటా మొత్తం కంపైల్ చేసుకొని రాబోయే 3 సీజన్లకి మనం ప్రణాళిక తయారు చేసుకుంటాము. దాన్ని బట్టి మనకి వ్యవసాయానికి సంబంధించి ఏమేమి అవసరం అవుతాయి అనేది మనం గవర్నమెంట్కి పంపిస్తే వాళ్ళు మనకి అందజేయడానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి మన అధికారులతో పాటు మన నాయకులు అందరూ కూడా మనకు సహకరించి రైతులతో ఈ ప్రోగ్రాం నిర్వహించుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి రైతన్న మీకోసం అనే కార్యక్రమం మొదటి రోజు. ఈ రోజు నుంచి 29 దాకా 6 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి సంగం మండలం తరుణవాయి గ్రామంలో ఇది ఎక్కువ మంది రైతులు ఎక్కువ ఉంది కాబట్టి ఈ 6 రోజులు కూడా ఒక్కొక్క ఏరియాలో మా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంటు, మరి ఏఓ గారు, మరి నాయకులైనటువంటి మేమందరం కూడా సమన్వయంతో ఒక్కొక్క రోజు దాదాపు ఒక 200-300 రైతుల్ని కలిసే విధంగా ప్రణాళిక చేసుకున్నాం. ప్రభుత్వం రైతులకి చేసేటటువంటి సేవలను గురించి వివరించేసి రాబోయే రోజుల్లో ఏదైతే మనకు డిమాండ్ ఉంటుందో ఆ డిమాండ్ ఉండేటటువంటి డిమాండ్ ఆధారిత వ్యవసాయాన్ని చేయమని చెప్పి రైతులకి చెప్పడం, మరి నీటి వినియోగంలో కూడా జాగ్రత్తలు తీసుకొని విచ్చలవిడిగా నీటిని వినియోగించకుండా, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు నీళ్లు పొదుపు చేస్తే సెకండ్ క్రాప్కి కూడా మనకు ఉపయోగపడతాయి కాబట్టి ఆ విధంగా కూడా రైతుల్ని మోటివేషన్ చేసే కార్యక్రమం ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి రైతుని కలిసి చెప్పడం జరిగింది.